Pan India star hero Prabhas ప్రస్తుతం Salaar సినిమా ద్వారా పెద్ద ఎత్తున ప్రేక్షకులను సందడి చేస్తున్నారు. ఈ సినిమా భారీ స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చి అన్ని ప్రాంతాలలోనూ ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాలో ప్రభాస్ కి జోడీగా Shruti Haasan నటించిన సంగతి తెలిసిందే. అయితే వీరిద్దరి కాంబినేషన్ లో ఉన్నటువంటి సన్నివేశాలు చాలా తక్కువ అయినప్పటికీ వీరిద్దరి పాత్ర మాత్రం అందరినీ ఆకట్టుకుంది. ఇక Salaar సినిమా మంచి సక్సెస్ కావడంతో చిత్ర బృందం ప్రమోషన్స్ లో కూడా పాల్గొంటూ సందడి చేస్తున్నారు. ఇక Shruti Haasan బుల్లితెర కార్యక్రమాలలో కూడా సందడి చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఒక సందర్భంలో Shruti Haasan ప్రభాస్ గురించి మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. ప్రభాస్ ను ఎవరు కూడా నమ్మకూడదు అంటూ ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ తెర ముందు ఒకలా ఉంటారు, తెర వెనకాల మరోలా ఉంటారు అని ఈమె ప్రభాస్ గురించి తెలిపారు. ప్రభాస్ కెమెరా స్విచ్ ఆన్ చేసే వరకు కూడా అందరితో చాలా సరదాగా మాట్లాడుతూ అందరినీ నవ్విస్తూ ఉంటారు. అయితే ఒకసారి కెమెరా ఆన్ అయిన తర్వాత తన పాత్రలోకి పరాకాయ ప్రవేశం చేస్తారని, ఎమోషనల్ సన్నివేశాలలో కూడా అలాగే ఒదిగిపోయి నటిస్తారని Shruti Haasan తెలిపారు. ఇక యాక్షన్ సన్నివేశాలలో కూడా ఈయన నటించే సమయంలో పూనకాలు వచ్చినట్లు ఊగిపోతూ ఉంటారని, ప్రభాస్ మల్టీ టాలెంటెడ్ అంటూ ఈ సందర్భంగా ప్రభాస్ గురించి Shruti Haasan చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.